వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా. వైకుంఠంబున పాల కడలిపై శ్రీ మహావిష్ణు పవళించ ఆది లక్ష్మియు పాదములొత్తగ చూచిన వారి జన్మము ధన్యం. ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠముకు అరుదించే ఆసనమిచ్చి ఆదరించలేదని కోపము చెంది కాలధన్యను. కడు వినయంబున కమలనాభుడు ముని పుంగవుని పాదములొత్తి అజ్ఞానమనియే నేత్రము చిదిమి జ్ఞానోదయమే చేసెనుగా. అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపంబుగా చింతించి వైకుంఠంబున వీడి వెంటనే భూలోకంబుకు అరుదించే. కొండలు కోనలు పర్వతంబులు సముద్రాలన్నీ దాటుచూ పచ్చదనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా. పవిత్రమైన గోదావరి కొల్హాపురము స్థలములో పర్ణశాల నిర్మాణము చేసి ధ్యానముద్రలో నిలిచెను తల్లి లక్ష్మీదేవి లేని వైకుంఠం కళలు తప్పి కడు బీరాయే. రమాదేవిని తలచుచు స్వామి పరిపరి విధముల శోకించే. సతీ వెదకుచు నారాయణుడి పుడమికి చేరి దుఃఖముతో ఎంత వారైన కాంతదాసులేనని నిజములు తెలిపెను మాధవుడే. నా హృదయేశ్వరి లక్ష్మీదేవి ఒకసారి మీరు చూసారాయని చెట్టు పుట్టలు నడుగుతూ స్వామి శేషాద్రీశుని చేరెనుగా. అలసి సొలసి ఆదమరచి నిద్రాహారమై మరచి పుట్టని గూటిగా చేసుకొని పరితపించెను పరమాత్మ. నారాయణయు నారదముని బ్రహ్మలోకము చేరెనుగా.
భృగుముని వలన జరిగిన కాదను తండ్రికి తానే తెలిపెనుగా. భక్తవ శంకర బ్రహ్మదేవుడు లక్ష్మీ కడకే ఏతించే అలుకలు మాని ఆలకింపుమని సాగర పుత్రిక సరియనియే. అందము చిందే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే. ముద్దు మోముతో చెంగున దూకి దూడగా మారెను శంకరుడే. ముదుటన బొట్టు మొక్కుకు కట్టు కొప్పున పూలు సురిమెనుగా. చక్కదనాల చీరను కట్టి గొల్లభామగా మారెను లక్ష్మి. ఆవు దూడను తోలుకు వెళ్ళి చోళరాజుకే అర్పించే. మందల కలసిన మహనీయులకు వందన విడుచు కావడలే. మందత కలిసి మేతకు వెళ్ళి శ్రీహరి చెంతకు తాజేరి. క్షీరధారలను పుట్టల వదలి స్వామి ఆకలి తీర్చెనుగా. అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరుగెడుతూ దండగొడ్డలి చేతను పూని ఆవును కొట్టగా ఎత్తెనుగా. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డు తానిలిచే. గొడ్డలి వేటు తలపై పడగా నెత్తుటి ధారతో తడిచెనుగా. అది చూచిన గోమాతకుడు చోళరాజు కడతే తెంచి కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలుచుండే. ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యముని పొందెనుగా. గోమాతనుకే రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా. రాజును చూసిన శ్రీ మహావిష్ణు అతి కోపముతో బుసకొడుతూ క్రూరమైన శాపమునొసగి పిశాచిగానే మార్చెనుగా. పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపములే పాపము పాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా. కరుణామయుడు నారాయణుడు చోళరాజుని క్షమించి శాపము పాపమదిమించి మార్గము తానే తెలిపెనుగా. ఈ శరీరము వదిలిన పిదప చోళ వంశమున జన్మించి ఆకాశరాజు నామము దాల్చి రాజ్యపాలనే చేసెదవు. పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేసి వజ్ర కిరీటము శిరసున దాల్చగ శాపము తొలగును తక్షణమే. అంధుడు అయిన గోపబాలుడు స్వామి పదముల చెంతకు చేర నా శిల రూపము వెలసిన వెంటనే నీ కను చూపు వచ్చునులే. శ్రీ మహావిష్ణువు అతట నుండి బయలుదేరి వెళ్ళెనుగా. వరాహ స్వామి పర్ణశాలకే శ్రీహరి తానే చేరెనుగా. నారాయణుడే నివసించుటకు వరాహ స్వామిని అడిగెనుగా. ఫలమును ఇచ్చిన ఫలితము నిమ్మని వరాహ స్వామి కోరెనుగా. కలియుగమందున నన్నే కొలువ భక్తులు ఎందరు వచ్చెదరు. ముందుగా నిన్ను చూచిన పిదప తదుపరి నాదరి చేరెదరు. వరాహ స్వామి భక్తురాలు వకుళ మాతని చేరెనుగా. ద్వాపర యుగమున యశోద మాత ఇచ్చిన వరమే గుర్తొచ్చే. అమ్మాయనుచు ఆర్తిగా నిలచి వకుళ మాత ఎదుటను నిలచి తల్లి తండ్రి లేని వాడను నీదు బిడ్డగానే వచ్చినాడని ముంగిట నిలచిన స్వామిని చూచి తల్లి మనసు తల్లాలి తల మీదున్న గాయము చూచి తల్లి తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి బిడ్డ తలపై పట్టు వేసి చీర పట్టు కట్టే పాలు పండ్లు స్వామికి ఇచ్చి పక్కన తానే కూర్చొని మడతో వీచుకు స్వామికి కడుపు నిండగా పెట్టెను తల్లి. శ్రీనివాస అంటూ పిలిచి పరమానందం పొందెనుగా. వకుళ మాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ. పూర్వకాలమున సుదర్శుడని చంద్రవంశపు రాజుండే. ఆ రాజునకు ఇద్దరు పుత్రులు, ఆకాశరాజు తొండమానుడు, ఆకాశరాజు ధరణీదేవి ఇద్దర కొరకు తపించి యాగము చేస సంకల్పించి కులగురువైన శుకముని అడిగే యజ్ఞము చేయక భూమిని దున్న నాగలి కింద పెట్టొకటుండే పెట్టెను బయటకు తీసి చూడగా అందాలు చిందే పసిపాపుండే. ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించే. ఆకాశరాజు ధన్యుడు అంటూ ఆ శరీరవాణి పలికెనుగా. కిందటి జన్మల వేదవతియే ఈ జన్మల పద్మావతిగా. శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ జన్మించే. పండితులంతా వచ్చి పాప నామకరణము చేసెనుగా. శుభగడియలనే చూసిన వారు పద్మావతి అని పిలిచెనుగా. శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా చక్కని తోటల పువ్వులాగా అల్లారు ముద్దుగా పెరగా సాగే. ఐదవ ఏటన విప్రుల చేత అక్షరాభ్యాసం చేసెనుగా. గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతియే పెరిగెనుగా. యుక్త వయస్సు వచ్చిన కన్య గౌరీ పూజలు చేసెనుగా. చెలికత్తెలతో ఆటలు ఆడుచు ఆనందముగా ఉండెనుగా. ఒక దినమున నారదముని పద్మావతి కడకే
అనిపించే
మునివర్యులను చూసిన వెంటనే ఆనందముగా ఆహ్వానించే ఉచితాసనమున కూర్చోబెట్టి పదములు కడిగి ప్రణమిల్లి కడు వినయమున శిరమును వంచి భక్తితో నిలిచెను పద్మావతియే. భక్తికి మెచ్చి కుశలము అడిగి పద్మావతిని దీవించి కళ్యాణమస్తు అంటూ పలికి భవిష్యత్తునే తెలుపసాగి హస్తముద్రికలన్నీ చూసి స్వస్తిక చిహ్నములున్న పద్మస్వస్తిక చామరాదులు ఆందోళిత మతమాంగళ్యములు అన్నీ ఉన్న చేతిని చూసి చంద్రముఖి ఏమంటో ఎరుపు కాంతుల దేహము కలిగిన కారణ జన్మ లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే అది కాగలడు. దైవ వాక్కులు తెలిపి కన్యకు నారదముని వెడలెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా. ఒకసారి.